ఒక అద్భుతమైన పర్యాటకానికి, పర్యాటక ప్రదేశానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఒక్కసారిగా ఉగ్రమూకలు రెచ్చిపోవడం, అలాగే దాదాపుగా ఇరవై ఎనిమిది మందికి పైగా మరణించడం, ఇదంతా అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు అసలు ఎందుకు ఉగ్రదాడి జరిగింది, అసలు ఉగ్రవాది యొక్క ఉద్దేశం ఏంటి, ఏం చెయ్యాలనుకుంటున్నారు, భారతదేశాన్ని భయపెట్టడమే వాళ్ళకి లక్ష్యమా, ప్రధాని నరేంద్ర మోడీని టార్గెట్ చేస్తున్నాము అనే సంకేతమా, ప్రధానిని చంపేయాలని అనుకుంటున్నారా, మోడీని పూర్తిగా భారతదేశానికి కాదు ప్రపంచానికే దూరం చేయాలనుకుంటున్నారా? ఆ ఉద్దేశంతో ఉగ్రవాదులు ముందు ఒక హై అలర్ట్గా సామాన్యుల మీద తమ బుల్లెట్ల వర్షం కురిపించారా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఇప్పుడు సమాధానం దొరకబోతోంది. ఎన్ఐఏ రంగంలోకి దిగింది. ఎన్ఐఏ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడుతోంది. అక్కడ ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో వాళ్ళను విచారిస్తోంది. పహల్గామ్లోని బైసరన్లో జరిగిన ఉగ్రదాడి కేసు దర్యాప్తును ఎన్ఐఏ జాతీయ దర్యాప్తు సంస్థ చేపట్టింది. ఇరవై ఆరు మంది పర్యాటకులను హతమార్చిన ఘటనపై కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు కేసు నమోదు చేసిన ఎన్ఐఏ ఇప్పటికే దర్యాప్తును ప్రారంభించింది. ఉగ్రవాద వ్యతిరేక దళానికి చెందిన ఐజీ అలాగే డిఐజీ, ఎస్పీలు దర్యాప్తు బృందాలకు నేతృత్వం నేతృత్వం వహిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షుల్ని బృందాలను విచారిస్తున్నాయి. బాధితులు బంధువుల వాంగ్మూలాల్ని తీసుకుంటున్నాయి. అలాగే ఉగ్రవాదుల దాడుల తీర్పై ఆధారాల కోసం ప్రవేశ అలాగే నిష్క్రమణ మార్గాలను దర్యాప్తు బృందాలు పరిశీలించబోతున్నాయి. అలాగే ఘటనా స్థలంలోనే ప్రస్తుతం ఎన్ఐఏ టీంలు అయితే చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, వాళ్ళు ఎలా వచ్చారు ఏంటి అనేది. అలాగే ఎన్ఐఏ కూడా ఒక కీలకమైన ఆడియో కూడా లభించిందట. అందులో అంటే ఆ పహల్గామ్ దాడి క్రమానికి సంబంధించి అందులో కీలక ఆధారాలు ఉండే అవకాశం ఉంటుంది అనేది. అలాగే బైసరన్కు వచ్చే టూరిస్టుల కోసం రీల్స్ను చిత్రీకరించే ఓ స్థానిక వీడియోగ్రాఫర్ ఈ దాడి మొత్తాన్ని కూడా కెమెరాలో బంధించాడట. ఆ వీడియో ఇప్పుడు ఎన్ఐఏ బృందం దగ్గర ఉంది. దాంతో వాళ్ళు ఎలా వచ్చారు ఏంటి, ఒకటి ఆ మత దాడి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది, అందులో నో డౌట్. అలాగే హిందువుల్నే టార్గెట్ చేశారు, కాకపోతే ఇక్కడ మహిళల్ని చిన్నారుల్ని విడిచిపెట్టారు, అలాగే హిందువుల్ని ముస్లింలు కూడా విడిచిపెట్టారు, హిందువులు మాత్రం టార్గెట్ చేశారు, మతదాడి. అలాగే దీని వెనక ఇప్పుడు కీలక కోణం ఏంటి అనేదే ఇక్కడ కీలకమైన అంశం. పహల్గామ్ అయితే ఇప్పుడు పూర్తిగా ఎన్ఐఏ చేతిలోకి వెళ్ళిపోయింది. ఎన్ఐఏ మొత్తం చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఈ దాడి వెనక ఉద్దేశంతో పాటు ఆ ఉగ్రమోకలు అంటే పాక్ నుంచి వచ్చిన ఉగ్రమోకలు ఎలాంటి సంకేతం ఇచ్చారు ఆ రాష్ట్ర దేశానికి, భారతదేశానికి, మోడీని ఇప్పుడు వాళ్ళు టార్గెట్గా పెట్టుకున్నారా, నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఎన్ఐఏ విచారణలో పూర్తిగా తెలియ అవకాశం అయితే ఉంది.